హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త ఇల్లు ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి 2 BHK friends. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇల్లు వచ్చేసరికి 2 BHK కొత్త ఇల్లు, 2 కార్లు పార్క్ చేసుకోవచ్చు. ఇది సర్పవరం జంక్షన్ నుంచి కేవలం ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఇల్లు అయితే ఉంది. జంక్షన్ నుంచి నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఈ ఇల్లు ఉంది. మంచి ప్రైమరీ లొకేషన్, చుట్టుపక్కల అంతా మంచి ఏరియా, చాలా క్లాస్ ఏరియా. అలాగే ఇంకొక విషయం ఏంటంటే రోడ్డు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు. ఇంటి ముందు 2 కార్లు పార్క్ చేసుకోవచ్చు, అలాగే ఇంటి లోపల ఒక కారు పార్క్ చేసుకోవచ్చు. మంచి లొకాలిటీ, కొత్త ఇల్లు ఫ్రెండ్స్. చూడండి, ఇది entrance door, teakwood door friends. House కూడా క్వాలిటీగా కట్టారు, మంచి క్వాలిటీగా కట్టారు, సూపర్గా ఉంది. పైన వర్క్ చూస్తేనే వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూడండి, ఇదంతా హాలు. మనం ఇప్పుడు లోపలికి వచ్చాము. ఇదంతా హాలు ఫ్రెండ్స్. హాల్ కూడా చూడండి ఎంత స్పేస్గా ఉందో, బాగా కనిపిస్తుంది. చుట్టూ ఇప్పుడు మనం చూద్దాము. అదిగో చుట్టూ చూపిస్తున్నాను చూడండి, ఒకసారి క్లియర్గా మీరు చూడండి ఫ్రెండ్స్. ఇది ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగు. 125 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఇంక్లూడింగ్ ఆల్ కప్బోర్డ్స్, మొత్తం అంతా A to Z అంతా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. జస్ట్ వచ్చి ఈ ఇల్లు ఒకసారి చుట్టుపక్కల వాతావరణం అది చూసుకుని మీకు నచ్చితే వెంటనే కొనేసుకుంటారు. అలాంటి మంచి ఏరియాలో అయితే ఇల్లు అయితే ఉంది. మంచి సూపర్ క్వాలిటీ ఏరియాలో అయితే ఉంది. వాటర్ కూడా డైరెక్ట్ ప్రతి ఇంటికి, రమణయ్యపేట పంచాయతీ వాటర్ డైరెక్ట్గా ప్రతి ఇంటికి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి స్పేస్గా ఉంది చూడండి. నాలుగు వైపులా గోడలు కూడా చూపిస్తున్నాము. దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. 2 బెడ్రూమ్లు, 2 అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే హాలు, డైనింగ్ హాలు, కిచెను అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఇంటికి. ఇప్పుడు మనం మళ్ళీ సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇది సెకండ్ బెడ్రూము. ఇది కూడా మంచి స్పేస్గా ఉంది చూడండి. ఏ మంచం కావాలంటే ఆ మంచం వేసుకోవచ్చు. కబోర్డ్స్ కూడా ఈజీగా తక్కువ రేట్లో దొరికే ఇల్లు అయితే ఇది అనేసి నేను చెప్పగలను. ఎందుకంటే మంచి ఏరియా. సర్పవరం జంక్షన్ అంటే సూపర్ ఏరియా. ఈ చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి చూడండి. ఐనాక్స్ అనే ఒక పెద్ద SRMT mall ఒకటి ఉంది. అలాగే విజేత మార్కెట్ ఉంది. అలాగే స్పెన్సర్ మార్కెట్ ఉంది. అలాగే పక్కన ఇంకోటి సూపర్ బజార్ అనే మార్కెట్స్. ఇవన్నీ అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా ఏది అనేసి అంటే సర్పవరం జంక్షన్. మా రమణయ్యపేట మార్కెట్ దగ్గర నుంచి హాఫ్ కిలోమీటర్ కేవలం. అలాగే గైగిలపాడు సెంటర్లో పెద్ద పెద్ద షాపులు అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా ఫ్రెండ్స్. కూరగాయల మార్కెట్ ఉన్నది దగ్గర, అన్నీ సూపర్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. మనం ఇప్పుడు కిచెన్ చూస్తున్నాము. ఇది 125 గజాల్లో అయితే ఇల్లు కట్టారు. Just ready to move friends. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వాళ్ళు మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ముందుగా ఇల్లు మొత్తం చూడడం. ఇది మాత్రం బిల్డింగ్ లోపల కార్ పార్కింగ్ ఫ్రెండ్స్ ఇప్పుడు చూసేది. ఇప్పుడు పైకి వెళ్తున్నాం చూడండి. పైన కూడా ఎన్ని పిల్లర్స్తో ఈ బిల్డింగ్ అయితే కట్టారో ఒకసారి క్లియర్గా మీరు గమనించుకోండి. చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా బాగుంటుంది. గ్రౌండ్ వాటర్ విషయానికి వచ్చేసరికి ఎటువంటి ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. గ్రౌండ్ వాటర్ ఈజీగా తాగేసే ఏరియా ఇది. గ్రౌండ్ వాటర్ ఈజీగా తాగొచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే అంత మంచి ఏరియా ఇది. కాస్ట్ 70 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్, రేట్ కోసం ఇబ్బంది పడక్కర్లేదు.